అందరికి నమస్తే బాగున్నారు కదా అందరు బాగానే ఉంటారు ఎందుకంటే పక్కోని జీవితంతో ఆడుకుంటున్న వాళ్ళు అందరు మంచిగానే ఉంటారు జాలరీ నవ్వుతే తప్పు జాలరీ ఏడుస్తే తప్పు జాలరీ ఒకరితో మాట్లాడితే తప్పు జాలరీ కూర్చుంటే తప్పు జాలరీ నిల్చుంటే తప్పు జాలరీ నవ్వుతే ఓవరా జాలిరి పద్ధతి ఉండదు నేను నేర్చుకోవాలి పోక్ ఇండస్ట్రీలో పద్ధతిగా చీర కట్టుకొని ఇప్పటి వరకు మెయింటైన్ చేసింది నేనే ఫస్ట్ నా కాన్ కెమెరా ఆఫ్ కెమెరా ఒకలా ఉండదు నేను అందరితో నవ్వుతూ మంచి ఉంటా ఎంత పెద్దోళ్ళైనా ఎంతో చిన్నోళ్ళైనా సరే వేరే టాపిక్స్ లేవు జాను లిరి టాపిక్ ఎందుకు నా పర్సనల్ లైఫ్ తీసుకొచ్చి మీరెందుకు ఇంత హైలైట్ అంటే మీ వ్యూస్ కోసమా దేనికోసం నన్ను టా మాట్లాడితే జానెరికి రెండో పెళ్లి ఒక ఫోటో వేయడం జాన్లీరికి రెండో పెళ్లి జాన్లీరికి రెండో పెళ్లి ఆడలు మొగ్గు న్యూస్ అంటే న్యూస్ రిపోర్టర్స్ అంతా ఇంతేనా ఒక ఆడపిల్లకి ఆడపిల్ల బాగా తెలుస్తుంది అనుకున్నా మీరు కూడా ఇంతేనా అసలు నా పర్సనల్ లైఫ్ ఎందుకు తీస్తున్నారు మీకు అసలు జానూలి తప్ప వేరే టాపిక్స్ లేవా ఎవరో గుడికి వెళ్తే రేప్ చేసి చంపారట ఆ అమ్మాయి గురించి మాట్లాడచ్చు కదా ఆ ఎదవల గురించి మాట్లాడచ్చు కదా చిన్న పిల్లని చంపేస్తున్నారు వాళ్ళ గురించి మాట్లాడచ్చు కదా ఎందుకు నా టాపిక్ నా పర్సనల్ ఎఫ్ సరే నా గురించి మాట్లాడినప్పుడు నా గురించి మంచి కూడా ఉంది కదా ఎనిమిది సంవత్సరాల నుంచి ఒక కొడుకుని పద్ధతిగా ఉంటుంది పద్ధతి షోలో మన తెలంగాణ అమ్మాయి విన్ అయిందని అని చెప్పొచ్చు కదా మంచి చెప్పొచ్చు కదా నా గురించి ఎందుకు నా ఇంత ఇన్స్టాగ్రామ్ లో నా వీడియోస్ నా వాయిస్ గలీజ్ గలీజ్ వాయిస్ పెడుతున్నారు నాకు కొడుకు నా కొడుకు చూడడా నువ్వు అమ్మ కొడుకే కదా నీ అమ్మ వీడియో అలా పెట్టి గలీజ్ మాటలు పెడితే నీకు ఎంత బాధ ఉంటుందో అంతకన్నా ఎక్కువ బాధ నాకుంది నాకు చచ్చిపోవాలని ఇవన్నిటికీ దూరం ఎక్కడికైనా వెళ్ళి చచ్చిపోవాలనిపిస్తున్న నాకు నిజంగా లీగర్ అంటున్నా లైఫ్ లేకపోతే నేను మళ్ళీ నన్ను కంచనంగా చచ్చిపోడు ఒకవేళ నేను నిజంగా చచ్చిపోతే కారణం మీరే అవుతారు గుర్తు ఇంత నరకమా మస్తు టాపిక్స్ ఉన్నాయి నా మీద పడెందుకు నా మీద వాడు ఎందుకు మీకు నేను చచ్చిపోయినా కూడా నా శివన్ దగ్గర మైకులు పెట్టి చచ్చిపోయింది తెలుసా మీరు మీ వ్యూస్ కోసం ఒక అమ్మాయి జీవితాన్ని రోడ్డు మీద వేయాలి అది మంచి చెటా ఆలోచించరు ఇష్టం ఉన్నట్టు కామెంట్స్ పెడతారు మా అమ్మ నన్ను చిన్నప్పటి నుంచి ఒక్క మాట కూడా అనుకుంటూ వేయించు అడ్డమైనది వాళ్ళతో నేను మాటలు ఆడుతున్నాను సూసైడ్ చేసుకొని చచ్చిపోతే నేను ఎందుకు ఇళ్ళు చచ్చిపోతారు ధైర్యంగా బతకాలని నేను చాలా మందికి చెప్పిన కానీ వాళ్ళు చచ్చిపోయింది వాళ్ళ బాధల కోసం కాదు మీరు చేసే రచ్చకే వాళ్ళు చచ్చిపోయారు తట్టుకోలేక అనిపిస్తుంది ఓపిక నశించింది చూసి చూసి వీడియోలకి నా వాయిస్ కి గలీజ్ వాయిస్ పెట్టడం మీ అమ్మాని తీసుకొచ్చి మీ అమ్మ వాయిస్ కి గలీజ్ మాటలు పెడతా మీకు అప్పుడు అర్థం బాధ నేను ఏ రోజు మాట్లాడలేదు కానీ నాకు ఓపిక నశించింది నాకు ఈ బాధ తట్టుకోలేకపోతున్నా ఎవరు చెప్పుకోడా అర్థం కావట్లేదు నాకు మీద మీకు ఇంత ఇంట్రెస్ట్ ఎందుకు మీ లైఫ్ మీద పెట్టుకోండి కదా ఆ టైంలో మీ లైఫ్ మీద పెట్టుకుంటే బాగుంటుంది ఒక అమ్మాయి జీవితంతో ఆడుకున్నాడు ఎందుకు కొడుకుని మంచి చదువుకోని మంచి బైజా లో అది చూడలేనేమో నేను నాకు అర్థమవుతుంది నేను పోతా ఇది మాట్లాడితే మీరు ఏదో ఆపేస్తారు ఇది కాదు నశించి నేను ఎప్పుడూ దేనికి రియాక్ట్ కాలేదు ఒక అన్నతో మానవుడు నా తమ్ముడని అని మాట్లాడితే తప్పు ఎవరు పెడితే వాడికి లింకు లేస్తారు నాతో అయితే నేను చాలా మంది జానక్క చూసి నేర్చుకున్నాం జానక్క ధైర్యం చాలా మంది అన్నారు నాతోనే కోపిక చేసింది అందరు చెప్తున్నా కోపిక చేసింది నాకు ఫుల్ బాధ అవుతుంది ఇంత నరకంలో నిజంగా చాలా మంది అమ్మాయిలు చూసేసుకుని చచ్చిపోతే ఎందుకు చచ్చిపోయారు రోగిలకి ఏం రోగం వచ్చిందని నేను అన్నా కానీ ఆ బాధలు ఉన్నోళ్ళకే తెలుస్తుంది ఆ బాధ అట్లెందుకు మైండ్కి వస్తుందని ఇప్పుడు అనిపిస్తుంది అరే నిజమే కదా బాధపడ్డోళ్ళకి బాధ తెలుస్తుంది కానీ తప్పు న్యూస్ ఛానల్స్ కానీ ఇన్స్టాగ్రామ్ లో వాళ్ళకి కానీ చాలా తప్పు ఒక జీవితాన్ని ఒక ప్రాణాన్ని మీరు ఆ ప్రాణం పోయినాక మీరు చేసేది ఏం లేదు మీరు సంతోషపడతారు కానీ ఒకరిని చంపి ఒకరిని బాధపడే మీరు బతుకు చాలా తప్పు చాలా మంది చానక్యం చూసి నేర్చుకోవాలి చానక్య లాగా ధైర్యంగా ఉండాలని చాలా మంది కానీ ఈ రోజు నా కోపిక నశించింది అతను అయితే బాధ చెప్పుకోలే అర్థం కావట్లేదు నాకు అసలు నా వల్ల మీకేమైనా హాని జరిగిందా ఏమైనా నష్టం వచ్చిందా జాను నా కొంచెం మంచి కూడా ఉంది కదా మంచి పెట్టచ్చు కదా అన్నయ్యతో మాట్లాడినా అక్కతో మాట్లాడినా చెల్లతో మాట్లాడినా ఎందుకు నాకు ఇంత నేను నవ్వినా నేను కూచో నరకం నరకం అనిపిస్తుంది నాకు తప్పు మీరు చేసేది చాలా తప్పు ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ సారీ నేనేనైతే నిన్న వీడియో చేసిన దానివల్ల చాలామంది బాధపడ్డారు చాలా మంది రియాక్ట్ అయ్యారు చాలామంది సపోర్ట్ చేశారు సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి థ్యాంక్ యూ సో మచ్ నేను చాలా రోజుల నుంచి అన్ని చూస్తూ ఉన్నా నేను ఏది ఇప్పుడు పట్టించుకోలేకని కొంచెం బాధ అనిపించి డిప్రెషన్లోకి వెళ్ళిపోయినా ఎక్కడ నా ఫ్యామిలీ బాధపడుతురో నాకు చెప్పలేకుండా అని ఆ సిచ్యువేషన్లో అన్ని ఆలోచించి డిప్రెషన్లోకి వెళ్ళిపోయినా తప్ప నేను ఎవరికి భయపడేదాన్ని కాదు భయపడితే ఈ స్టేజ్లో నేను ఉండేదాన్ని కాదు నేను చాలా స్ట్రాంగ్ అని మీ అందరికీ తెలుసు ఇంకో విషయం పెళ్ళి గురించి అందరూ అవును నా పెళ్లి వల్ల మీకు ఏమైనా నష్టం ఉందా లేదు కదా నేను కొత్త లైఫ్ స్టార్ట్ చేయబోతున్నాను నా కొడుకు నేను చాలా సంతోషంగా ఉండే ఆ సంతోషంతోనే మీకు ఆన్సర్ నేను చెప్తాను నిన్న చేసిన వీడియోలు కూడా కొంతమంది మంచి తీసుకున్నారు కొంతమంది చెడు తీసుకున్నారు అది ఆగదు ఎప్పటికైనా ట్రోలింగ్స్ అనేది నాకు నాకు అది అర్థమైంది నేను దాన్ని పట్టించుకోవాల్సిన అవసరం నాకు లేదు నా లైఫ్ లో నేను చాలా స్ట్రాంగ్ ఉంటా ఇంకా ముందుకెళ్తా ఉంటా మీ జానక్ ఎప్పుడు స్ట్రాంగ్ ఉంటుంది ఉంటది కొంచెం డిప్రెషన్ లోకి మించి ఇంకేం లేదు థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ అందరికి నమస్కారం నేను దిలీప్ దేవ్గన్ ముందుగా నా పాటలను ఆదరించి నన్ను స్థాయిలో నిలబెట్టినటువంటి ప్రేక్ష మరియు మీడియా మిత్రులందరికీ నమస్కారం అండి నేను రీసెంట్గా ఏదైతే పోస్ట్ చేసినటువంటి ఒక ఫోటోని విపరీతంగా టోల్ చేస్తున్నారో అవునండి నిజమే నేను జాను త్వరలోనే పెళ్లి చేసుకోబోతున్నాము మేము ఇష్టపడ్డం కలిసి బతకాలనుకుంటున్నాము మేము ఎట్లాంటి తప్పు చేయలేదండి మేము కలిసి బతకాలనుకుంటున్నాం అంతే అండ్ మా ఇంట్లో ఒప్పుకున్నారు మేము వాళ్ళ ఇంట్లో ఒప్పుకున్నారు మేము చాలా ఇష్టపూర్వంగానే మేము పెళ్లి చేసుకోబోతున్నాము సో అనేక రకాల ట్రోల్స్ అనేక రకాల మాటలు అంటున్నారు మీడియాలో అండ్ మేము ఎలాంటి తప్పు చేయలేదు అండ్ ఇలాంటి విమర్శలు మీరు ఎన్ని చేసినా తట్టుకొని నిలబడడానికి మేము సిద్ధంగా ఉన్నాము అండ్ మాకు ఎవరైతే సపోర్ట్ చేస్తున్నారో మనస్ఫూర్తిగా మనస్ఫూర్తిగా థ్యాంక్ యూ సో మచ్ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్‌టైన్‌మెంట్ పొందండి. హిట్ టీవీ యాప్. హిట్ టీవీ యాప్. ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్. హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి. మీకు నచ్చిన ఎంటర్‌టైన్‌మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి. హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి. ఎంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారు అంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి. అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన సౌర్య కన్సల్టెన్సీ యూకే లో వన్ ఇయర్ మాస్టర్స్ యూకే లో వన్ ఇయర్ మాస్టర్స్ టూ ఇయర్స్ వర్క్ పర్మిట్ అప్ టు ఫైవ్ ఇయర్స్ వీసా కాంటాక్ట్ సౌర్య కన్సల్టెన్సీ కాంటాక్ట్ ఎయిట్ నైన్ ఎయిట్ ఫైవ్ వన్ ఎయిట్ నైన్ ఎయిట్ ఫైవ్ వన్